సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. singam సినిమా హీరో మృతి, అది కూడా గుండెపోటుతో చనిపోవడం అయితే జరిగింది. సినీ ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ప్రముఖ కోలీవుడ్ నటుడు అరుణ్ మణి కన్నుమూశారు. గుండెపోటుకు గురైన ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మృతి పట్ల సంతాపం ప్రకటిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన మృతికి ఎన్నికల ప్రచారమే కారణమని తెలుస్తుంది. గత పది రోజులుగా పలు నగరాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చెన్నైకి వచ్చిన ఆయన అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించిన ప్రయోజనం లేకపోయింది. అరుణ్ మణి ప్రముఖంగా singam, singam two, సామ్య సామాన్యన్, స్లీప్లెస్ ఐస్, తెండ్రాల్, తాండవకొనే, రజనీకాంత్ లింగాతో సహా పలు తమిళ చిత్రాల్లో కూడా నటించారన్నమాట. సో ఈయన అనమాట ఆయన. సో ఈయనే singam కోలీవుడ్లో తీవ్ర విషాదం అన్నమాట. singam నటుడు అన్నమాట ఈయన. singam సినిమాలు ఏదైతే సూర్య తీశారో అదే టైప్లో singam సినిమాల్ని ఈయన కన్నడలో అయితే తీయడం జరిగింది. సో ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.